Praise the Lord. ఈరోజు ఆదివారము దేవుణ్ణి ఆరాధించేదానికి యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. ఈ ఆత్మదేవుడు మనకు చేసిన ఒక మేలేంటి? పరిశుద్ధుడైన ప్రకారము మనము కూడా పరిశుద్ధతలోకి రావాలి అని చెప్పి దేవుడు మన కొరకై ఆ సిలువ బలియాగాన్ని చేస్తూ వచ్చాడు. ఎప్పుడైతే మనం పరిశుద్ధులుగా మార్చబడతామో ఆయన రెండో రాకడలో వచ్చినప్పుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. మన జీవితంలో పరిశుద్ధంగా దేవుని మనం ఆరాధిస్తే అది దేవునికి పైన సువాసనగా అది మార్చబడుతుంది. ఆ ఆరాధనను దేవుడు సంతోషంతో అంగీకరిస్తాడు. దేవుని ఈ రోజు మనం ఆరాధించాలి. ప్రభా, పాప జీవితంలో నన్ను, పాపముతో లోకంలో శాపములో జీవిస్తున్న నా జీవితానికి నువ్వు పరిశుద్ధత ఇచ్చావు అని దేవుడిని ఈ రోజు మనం ఆరాధించాలి. ఈ ఆరాధన దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి ఆత్మదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. Have a blessed Sunday. Praise the Lord.